Hi, hello, welcome back to my channel Minni Collection. Mini కలెక్షన్స్లో beautiful collection అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ చూస్తే మాత్రం లైక్ చేసి లైక్ నెంబర్ కూడా కింద కామెంట్ బాక్స్లో అయితే పెట్టేసేయండి. త్వరలోనే గివ్ అవేస్ అయితే ఉంటాయి. మీరు ఎన్ని లైక్స్ కామెంట్ చేస్తారో మీరు మీ నుంచి వచ్చే లైక్స్ని కామెంట్స్ని బట్టి అయితే గివ్ అవే అయితే తీయడం జరుగుతుంది. మినిమం అయితే 50 లైక్స్ 50 కామెంట్స్ వచ్చేలా అయితే చూడండి. నెక్స్ట్ గివ్ అవే అయితే ఉంటుంది. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోలో కూడా స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏమైనా లేకున్నా కూడా ఆర్డర్ పర్పస్ మీద అయితే తెప్పిస్తాము. మీకు ఏది నచ్చినా కూడా స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. డిస్క్రిప్షన్లో WhatsApp number ఉంటుంది. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. ఇవి చాలా అంటే చాలా సేల్ అయ్యాయి. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇలా ఉంటుంది. మనం రెగ్యులర్గా యూజ్ చేసినా కూడా కలర్ అయితే ఏమీ పోదండి, ఇలానే ఉంటుంది. క్వాలిటీ కూడా అన్నీ కూడా మీకు ఇలా బీడ్స్తోని మేకింగ్ చేయించిందనమాట. ఇలాంటి బీడ్స్ ఉంటాయి కదా, ఇలాంటి బీడ్స్తోనే మీకు ఇవి మేకింగ్ చేయించారనమాట. చాలా బాగుంటుంది. ఇలా ఇలా ఉంటుంది ఈ బీడ్స్. ఇది మీకు సింగిల్ లైన్ అయితే అవైలబుల్ ఉందండి. ఇందులో మీకు కలర్స్ మోడల్స్ కావాలి అంటే చిన్న కామెంట్ అయితే పెట్టండి. ఇందులో కలర్స్ ఇంకేమైనా మోడల్స్ కావాలి అంటే త్వరలోనే తెప్పిస్తాను. ఎవరికి ఇందులో మోడల్స్ కావాలి అనుకున్న వాళ్ళు కింద అయితే మెసేజ్ పెట్టేసేయండి. 110 రూపీస్ అండి. 110 రూపీస్ ప్రీమియం క్వాలిటీ. హుక్కు కూడా చాలా మంచి క్వాలిటీ యూస్ చేశారు. ఇలా ఉంటుంది. డ్రెస్సెస్ పైకి, శారీస్ పైకి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలన్నా టిక్ మార్క్ అయితే చేయండి. లిమిటెడ్ స్టాక్ అండి. స్క్రూ వచ్చేస్తుంది, ఇలా బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది. Premium quality. మీరు కింద బుట్ట అయినా సరే పర్ల్ అయినా సరే మేక్ చేసి వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా మీరు గోల్డ్లో ఏవైనా ఉన్నా కూడా హ్యాంగ్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇవి కూడా అయితే వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా వస్తుంది అండి. డ్రాప్ షేప్ వచ్చేస్తుంది. ఇందులో గ్రీన్ కలర్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఇది అయితే. ఇవి వచ్చేసి స్టోన్లోనే వచ్చేస్తుంది అనమాట. క్రిస్టల్స్ అండి. అన్నీ కూడా కటింగ్స్తోనే వచ్చేస్తుంది. మీరు నేను చూపించాను కదా ఇందాక, చైన్కి ఇలాంటి వాటికి యూజ్ చేస్తారు. అండ్ ఇయర్ రింగ్స్కి లేదు అనుకుంటే మనం స్టెప్ మాలలాగా చేసుకుంటే కూడా అక్కడక్కడ బీడ్స్ వేసుకొని కూడా స్టెప్ మాలలాగా కూడా మేక్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇది స్క్రీన్ షాట్ పెట్టేసండి. చాలా బీడ్స్ ఉంటాయండి ఇందులో, చాలా బీడ్స్ ఉంటాయి. ఇలా ఉంటుంది. 110 రూపీస్ కాదండి, చాలా బీడ్స్ ఉంటాయి. ఇలా వస్తుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, చూసి చెప్తాను. ఇవి మ్యాంగో లాకెట్స్ అండి. మ్యాంగో లాకెట్స్ 2 పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి.
సారీ అండి, ఇదైతే నాకు స్క్రీన్ షాట్ పెట్టండి, నేను కాస్ట్ చెక్ చేసి చెప్తాను. చాలా బాగుంటుందండి. మీరు ఏవైనా బీడ్స్ మధ్యలో యూస్ చేసుకోవచ్చు. 3 mm సైజు కోరల్స్ అయితే వచ్చేసాయండి. కోరల్స్ ఒరిజినల్ కాదండి, ముందుగానే చెప్తున్నాను, ఒరిజినల్ అయితే కాదు. బ్లాక్ బీడ్స్ కూడా వేసుకోవచ్చు అండి, ఇలా చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇది ఒకసారి నాకు స్క్రీన్ షాట్ పెట్టేసేయండి, నేను కాస్ట్ చెక్ చేసి చెప్తాను. లేదు అనుకుంటే ప్రీవియస్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయితే అయ్యాయండి కోరల్స్. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోలో కాస్ట్ ఉంటుంది, మీరు ఒకసారి చెక్ చేసుకొని మీరు ఒకసారి వీడియోస్ చూసి స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. కోరల్స్ అండి, 3 mm కోరల్స్, చాలా బాగుంటుంది. ఇవి నేను చూపించాను అనుకుంటాను, ఇంకొక దాంట్లో పెట్టినట్టున్నాను. ఇవి ఎవరికైనా కావాలి అనుకుంటే కూడా మీరు బుక్ చేసుకోండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మీకు సింగిల్ పీస్ వచ్చేసి 120 రూపీస్ పడుతుందండి. సింగిల్ పీస్ 120 రూపీస్ పడుతుంది. మీరు ఏవైనా బీడ్స్ మధ్యలో యూస్ చేయొచ్చు, బీడ్స్ మధ్యలో యూస్ చేసుకోవచ్చు అండి. డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సింగిల్ పీస్ అయినా సరే వేసుకోవచ్చు, మీరు డబుల్ అయినా సరే వేసుకోవచ్చు. ఇలా కూడా వేసుకోవచ్చు. పైన రింగ్ ఉంటుందండి, పైన ఇలా రింగ్స్ అయితే ఇస్తారనమాట. చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. 120 రూపీస్ సింగిల్ పీస్. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అయితే పెట్టేసేయండి. ఇవి కూడా చాలా బాగుంటాయండి. ఇలా హ్యాంగింగ్ చేసుకోవచ్చు, ఇన్విజిబుల్ లాకెట్ లాగా, లాకెట్స్ లాగా కూడా వేసుకోవచ్చు. గేర్ వైర్కి అలా యూస్ చేసుకోవచ్చు అనమాట. లేదు అనుకుంటే మీరు ఇలాంటి బీడ్స్కైనా సరే సింపుల్గా మేక్ చేసి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేను ఇది కూడా మీకు షార్ట్లో అప్లోడ్ చేసినట్టు ఐడియా ఉందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. లేదు అనుకుంటే మీరు ఇక్కడ కూడా చూసేయండి. ఇక్కడ వీడియోలో కూడా నేను చూపించేస్తున్నాను. మ్యాట్ పాలిష్లో, మెహందీ పాలిష్లో వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి. ఒకసారి చూడండి. ఇలా మిడిల్ మిడిల్లో మీరు లాకెట్ లాగా యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే గేర్ వైర్కి అయినా సరే యూస్ చేసుకోవచ్చు. ఇలా అయితే వచ్చాయండి. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా ఉంటుంది. నల్ల పూసలకి కూడా మీరు మిడిల్లో కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నల్ల పూసలు మీకు మేకింగ్ చేసినవి ఉంటాయి కదా, ఇక్కడ జస్ట్ కటింగ్ పెట్టేసుకొని హ్యాంగ్ చేసుకుంటే సరిపోతుంది. లేదు మనము ఇట్లా లైన్స్ తీసుకొని వేసుకుంటే మిడిల్లో నుంచి వేయొచ్చు.
ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి ఇది కూడా మీకు బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 32 రూపీస్ అండి. 32 రూపీస్ సింగిల్ పీస్ అండి. నచ్చిన వాళ్ళు ఉంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి, ఎక్కువ అయితే లేదు. మళ్ళీ మనకి కావాలి అనుకున్నప్పుడు దొరకాలి అంటే మనకి కూడా కొంచెం కష్టం అవుతుందన్నమాట. వీడియోలో చూసిన వెంటనే బుక్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉన్నా కూడా నేను ఆర్డర్ మీద తెప్పిస్తాను. ఒకవేళ కొత్తగా వచ్చాయనుకోండి, కొంచెం లేట్గా వస్తే వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇవి వచ్చేసి పొలికి డ్రాప్స్ అండి. పొలికి డ్రాప్స్ వైట్ స్టోన్తో వచ్చేస్తుంది అనమాట. సిల్వర్లో వచ్చేస్తుంది. ఇలా వస్తుంది. పైన కూడా మీకు ఇలా చూపిస్తాను. ఇలా వచ్చేస్తుంది. ఇవి పొలికి డ్రాప్స్ అండి. మనకి లాకెట్కి కూడా వేసుకోవచ్చు. లాకెట్కి రింగ్స్ ఉంటాయి కదా, ఇందాక లాకెట్ చూపించాను కదా, లాకెట్కి కూడా వేసుకోవచ్చు. ఒకసారి వీటికి వస్తుందేమో ఒకసారి ట్రై చేస్తాను. లేదంటే జంపరింగ్స్ యాడ్ చేసుకొని కూడా మీరు వేసుకోవచ్చు. ఇలా వస్తుందండి. కానీ మీరు జంపరింగ్ అయితే యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే ఇలా మూవ్ అవుతుంది, ఇలా వచ్చేస్తుంది. ఇలా కూడా వేసుకోవచ్చు. కానీ మీరు జంపరింగ్ యాడ్ చేసుకోండి. జంపరింగ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి రౌండ్ షేప్లో ఉంటేనే మనకి ఇటు తిరుగుతుంది అనమాట. ఇది ఇలా ఉంది కాబట్టి తిరగట్లేదు. జంపరింగ్ యాడ్ చేసుకొని మీరు ఈ బీడ్ వేసుకోండి, సరిపోతుంది. ఇలా కూడా బాగుంటుంది. ఇలా స్క్రూ వచ్చేస్తుంది అనమాట. అన్నిటిలాగా పుష్ బ్యాక్ కాకుండా ఇలా స్క్రూ వస్తుంది అనమాట. జాగ్రత్త పెట్టేసుకొని వాడుకున్న తర్వాత మనం కవర్లో పెట్టేసుకుంటే చాలా రోజులు ఉంటుందన్నమాట కలర్ అయితే. ఏవైనా సరేనండి, మనము ఎక్కువ రోజులు మంచిగా అనిపించాలి అనుకుంటే జాగ్రత్త పెట్టుకుంటేనే బాగుంటుందన్నమాట. ఏ ఐటమ్ అయినా సరేనండి. చూపించాను కదా. ఇవి మీరు ఇలా ఇలా లాకెట్ లాగా కూడా, ఇన్విజిబుల్ లాకెట్స్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. ఇలా దీనికి కూడా యూస్ చేసుకోవచ్చు. మీరు ఏవైనా సరే బీడ్స్ యూస్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మీ దగ్గర కమ్మలు ఉన్నా కూడా కమ్మలకు కూడా యూస్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. మీకు ఇది సింగిల్ పీస్ వచ్చేసి 25 రూపీస్ అండి. సింగిల్ పీస్ 25 రూపీస్. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. 25 రూపీస్ అండి సింగిల్ పీస్.
నాను పట్టీలు కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్లో అయితే మెసేజ్ పెట్టేసేయండి. మెహందీ పాలిష్లో వస్తుంది నాను పట్టీలు అండి. నాను పట్టీలు కూడా వచ్చేసాయి. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇవి కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే బుక్ చేసుకోండి. ఇవి ఎలా అంటే మిడిల్లో మేకింగ్కి యూస్ చేసుకుంటారు, సైడ్ మేకింగ్కి కూడా యూస్ చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. లిమిటెడ్ స్టాక్ ఉందండి. మిడిల్లో ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇలా యూస్ చేసుకొని కింద ఏదైనా కింద ఏవైనా పర్ల్స్ కానీ లేదు అనుకుంటే సేమ్ ఇలాంటి బీడ్ ఏవైనా సరే మీరు వేసుకోవచ్చండి. నచ్చిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. 90 రూపీస్ అండి సింగిల్ పీస్, 90 రూపీస్ అండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ ఉందండి. దీనికి కమ్మలు కూడా ఉన్నాయి, సేమ్ కమ్మలు కూడా ఉన్నాయి. అవి 240 రూపీస్ పడుతుందండి. ఇది మీకు సింగిల్ పీస్ వచ్చేసి 90 రూపీస్ పడుతుందండి. 120 రూపీస్ సింగిల్ పీస్ అండి. మంచి బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. ఇందులో మీకు టూ ఏమంటారు టూ స్టోన్తో కూడా కమ్మలు ఉన్నాయి. నేను ఒకసారి చూస్తానండి. ఇలా ఇచ్చారండి, ఇలా అయితే వచ్చాయి. ఇంకా దీనికి వచ్చేసి సేమ్ ఇలాంటి దానికి సేమ్ ఇలానే వచ్చేసి కమ్మలు కూడా వచ్చేసాయి అన్నమాట. అది కావాలి అనుకున్న వాళ్ళు అవి తీసుకోండి. ఇదైతే వన్ పేరే ఉందండి, వన్ పేరే ఉంది. వేరే వాళ్ళు తీసుకున్నట్టున్నారు, సోల్డ్ అవుట్ అయిందండి. ఇవైతే మీకు ఇలా వచ్చేస్తుంది. సైడ్కి అయితే రింగ్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి మీకు బ్రోచర్ అండి. ఇది కావాలి అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోండి. 140 రూపీస్ అండి. ఇవి వచ్చేసి 140 రూపీస్ పడతాయండి. ఇందులో స్టోన్ అనేది తక్కువ. ఇక్కడ బ్యాక్ సైడ్ వచ్చేసి స్క్రూ వచ్చేసింది అనమాట. మీకు కింద వచ్చేసి సేమ్ మనకి ఎక్కువ లెంత్లో లేదు అండి. ఎక్కువ లెంత్లో లేకుండా టూ స్టోన్స్తో అయితే వచ్చేసాయన్నమాట. మీకు సైడ్కి వచ్చేసి కూడా ఇలా స్క్రూ చేసా రింగ్స్ అయితే ఇచ్చారు. భలేగా చేశారు అసలు, ఏ డిస్టర్బెన్స్ లేకుండా. ఇలా అయితే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇందులో మీకు బిగ్ సైజు సేమ్ ఇలానే వచ్చేస్తుంది. సేమ్ ఇదే లెంత్లో ఉంటుంది. 240 రూపీస్ పడుతుందండి. మీరు బ్యాక్ సైడ్ వచ్చేసి సేమ్ ఇలా స్క్రూ వచ్చేస్తుంది. వాటికి కూడా మందంగా ఉంటాయి. అవి 240 రూపీస్ పడతాయండి. ఇది మాత్రం ఇవి పేర్ మీకు సింగిల్ పేరే అవైలబుల్ ఉందండి. 140 రూపీస్ పడుతుందండి. ఇది 90 రూపీస్ పడుతుంది. కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ అయితే ఉందండి. ఇవాళ వీడియోలో అయితే ఇంతేనండి. మినీ కలెక్షన్లో ఇంకా న్యూ కలెక్షన్ అయితే చూపిస్తాను. అండ్ సింగిల్ పీసెస్ ఉన్నాయని కూడా తీసేస్తున్నాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సింధు మీన్ మినీ కలెక్షన్కి అయితే మర్చిపోకుండా లైక్స్ అయితే ఇవ్వండి. మీకు ఈ కలెక్షన్ ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా నాకు కింద చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. ఇందులో మీకు ఎవరికైనా ఎవరెవరికి ఇందులో ఎవరెవరికి ఈ మోడల్లో కావాలి అనేది చిన్న కామెంట్ అయితే పెట్టేసేయండి. కామెంట్స్ చూసి నేను ఆర్డర్ పెట్టి తెప్పిస్తాను. ఓకేనా? చాలా బాగుంది. ఇవి అయితే ఎక్కువ ట్రెండ్లో నడుస్తున్నాయి. ఓకే అండి, thank you.